హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. చూడండి, ఇదంతా మనం వీట్ గ్రాస్ కోసం ప్రిపేర్ చేసినటువంటి రెడ్ సాయిల్. మేము వీట్ గ్రాస్ అనేది ఓన్లీ రెడ్ సాయిల్లో మాత్రమే పండిస్తాం. చూడండి, ఓన్లీ సాయిల్ ఉంటుంది, ఇంకేముండదు. ఇలా అలా డ్రై చేసుకొని జల్లించుకొని, ఇలా జల్లించుకున్న తర్వాత ట్రేలలో ఫిల్ చేసుకొని దీనిపైన వాటర్ స్ప్రే చేసుకొని అప్పుడు మేము సీడ్ వేసుకుంటాం. ఆ సీడ్ వేసుకున్న తర్వాత చూడండి ఇలా వస్తుంది బాగా. ఇలా క్లాత్ వేసుకుంటాం. చూడండి ఎంత హెల్తీగా ఉందో. తర్వాత వచ్చేసి ఇదంతా కూడా మన ఆర్గానిక్ ఫామ్ ఎంత హెల్తీగా ఉందో చూడండి. ఈ హెల్తీగా ఉండడానికి రహస్యం మీకు చాలాసార్లు చెప్పినాను, మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దయచేసి ట్రై చేయండి. మళ్ళీ చెప్తాను, ఇదే దానికి కారణం, ఇంత హెల్తీగా ఉండడానికి కారణం ఈ డ్రమ్. డ్రమ్ అంటే డ్రమ్ కాదు, దీంట్లో ఉన్నటువంటి మాన్యూర్ వాటర్. చూడండి, ఇలా చెత్త అంతా వేసి దీంట్లో ఒక 1 వీక్ వరకు దీన్ని కుళ్ళిపోయేటట్టు చేస్తాం వాటర్ని. దీంట్లో ఇసుక, బొగ్గు, కంకర బెడ్ ఉంటుంది. ఇక్కడి నుంచి వాల్వ్ ఓపెన్ చేసుకొని ఈ పైప్ వెంబడి తీసుకెళ్ళి అక్కడ ప్రతికి పాదు దగ్గర అప్లై చేస్తాం అన్నమాట. చూడండి, ఆ పైప్ ఎక్కడ ఆ పాదులో ఉంది. అందుకనే ఇవి ఇంత హెల్తీగా ఉంటాయి మన మొక్కలు. అండి గుమ్మడికాయ, ఇక్కడ ఒక గుమ్మడికాయ ఉంది. ఈ వీట్ గ్రాస్కి కూడా కొంచెం కొద్ది మొత్తంలో అప్లై చేస్తాం అది. చూడండి, దొండకాయలు, గుమ్మడికాయలు ఇవన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. ఈ మొక్కలు ఇంత హెల్తీగా ఉండడానికి కారణం అయితే ఆ మాన్యూర్ వాటరే. వీట్ గ్రాస్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా హెల్తీగా ఉంటుంది. కాబట్టి ఈ మాన్యూర్ వాటర్ మీరు ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఇదంతా కూడా చిన్న మేతి. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. మొక్కలకి చాలా బలాన్ని చేకూరుస్తుంది.
మనం వీలైనంత వరకు ఇంట్లో చేసేది ఇంట్లో చేసుకోవాలి. ఇంట్లో ఖచ్చితంగా అవ్వందంటూ ఏది ఉండదు. కాకపోతే కొంచెం గట్టిగా ప్రయత్నించాలి, అలవాటు అయిపోతుంది. అలవాటు అయిపోయిందంటే దొండకాయలు, మావాడు నిన్న దొండకాయలు తెంపిండు, కానీ ఇవి దొరకలేదు చూడండి. అంత హెల్తీగా ఉంటాయి ఈ మొక్కలు. గుండు సొరకాయ, ఇంకా లోపల గుమ్మడికాయలు అవన్నీ ఉన్నాయి. వర్షం వచ్చింది కదా, అంత వాటర్ ఉంది, వెళ్ళలేని పరిస్థితి. అందరికీ నమస్కారం అండి. జై హింద్, జై భారత్.